బంగారం ధర దూసుకెళ్తుంది. డాలర్ కూలిపోతే పసిడి రికార్డు లెవెల్లో ఎందుకు తాకుతుంది? బంగారం అంటే మనందరికీ ప్రాణం లాంటిది. కానీ ఇప్పుడు ఆ పసిడి ప్రజల చేతుల్లో నుంచి జారిపోతుంది. రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తూ అందనంత ఎత్తుకు చేరుకుంటుంది. బంగారం ధర హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవైకి చేరింది. వెండి కూడా లక్షన్నర దాటేసింది. ఎందుకిలా? ఏం జరుగుతుంది ప్రపంచ మార్కెట్లలో? ఇది తాత్కాలికమా లేక బంగారం యుగం మళ్ళీ మొదలైందా? ఈ వీడియోలో కారణాన్ని డీటెయిల్గా చూద్దాం. ఇటీవల రోజుల్లో పసిడి ధరలు ఒక తుఫాన్ లాగా పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు బంగారం ధర సోమవారానికి మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు డాలర్లకు చేరింది. ఇది చరిత్రలోనే అత్యధిక స్థాయి. డాలర్ విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా రూపాయలుగా ఉండడంతో భారతీయ మార్కెట్లో బంగారం ధర పైన ఎగబాకుతుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు ఒక లక్ష పదివేల ఏడు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాములు ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. బంగారం ఎప్పుడు safe haven investment. Stock market, bond market కూలిపోతే పసిడి ఎగుస్తుంది. అదే జరుగుతుంది. ఇప్పుడు మరొక కీలక అంశం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం. వడ్డీ రేట్లు తగ్గిస్తే డాలర్ విలువ పడిపోతుంది. డాలర్ బలహీనమైతే అంతర్జాతీయంగా బంగారం ధర పెరుగుతుంది. ఇప్పటికే డాలర్ ఇండెక్స్ క్షీణిస్తుంది. అమెరికా బాండ్ల రాబడి పడిపోతుంది. ఈ రెండు కలిసి బంగారం వైపు డిమాండ్ను మరింత పెంచేశాయి. దీనిని సపోర్ట్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ బ్యాంకుల బంగారం కొనుగోళ్లు. చైనా, రష్యా, భారతదేశం ఇలా అనేక దేశాలు తమ పసిడి నిల్వలను పెంచుకుంటున్నాయి. ఎందుకంటే డాలర్ మీద ఆధారాన్ని తగ్గించుకోవాలనే ప్రయత్నం జరుగుతుంది. ప్రపంచ రాజకీయాలు కూడా బంగారం ధరలపై పెద్ద ప్రభావం చూపుతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, రష్యా యుక్రెయిన్ ఘర్షణ, తైవాన్ చైనా వివాదం ఇవన్నీ కలిసి గ్లోబల్ అనిశ్చితిని పెంచుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ భయమే బంగారానికి బూస్ట్ ఇస్తుంది. మరియు ట్రంప్ టారిఫ్లు, అమెరికా మళ్లీ కఠినమైన దిగుమతుల పన్నులు విధించబోతుందనే వార్తలు కూడా మార్కెట్లో ఆందోళన కలిగిస్తున్నాయి. అందుకే ఇన్వెస్టర్లు పసిడి వైపు పరుగులు తీస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? బంగారం ఇంకా పెరుగుతుందా లేక ఇప్పుడు సేఫ్ జోన్ దాటిపోయిందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రియల్ అనాలిసిస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జాగ్రత్తగా ఉండండి, తెలివిగా ఇన్వెస్ట్ చేయండి.